Hi hello guys, welcome back to Jawan Barya channel. ఈరోజు వీడియోలో మా ooty vacation Day టూలో మేము మొత్తం ఫుడ్ అవుట్ సైడే తీసుకున్నాం. ఎందుకంటే మార్నింగే రెసార్ట్ని ఖాళీ చేసేసి అవుట్ సైడ్ ఫుడ్ మొత్తం ప్రిఫర్ చేసాము. అయితే డే టూలో మా తిండి రచ్చ ఎలా ఉంది, ఎక్కడ ఫుడ్ ప్రిఫర్ చేయొచ్చు అన్నది ఈ వీడియో చెప్పబోతున్నాను. ఇక ఫస్ట్ డే మొత్తం మేము రెసార్ట్లోనే ఉండి ఫుడ్స్ ఆర్డర్ చేసుకున్నాము. సెకండ్ డే రెసార్ట్ ఖాళీ చేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఒక హోటల్కి అయితే వెళ్ళాము. ఇది నార్మల్ హోటల్ అనమాట. కాస్ట్లు అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఒక plate dosa forty rupees, puri forty rupees ఆ కైండ్లో ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మేము దోశ, పూరి అలానే ఇడ్లీ ఆర్డర్ చేసాము. ఆ తర్వాత హాట్ టీతో మేము బ్రేక్ఫాస్ట్ని అయితే క్లోజ్ చేసాము. టీ అన్నది కొంతమందికి చాలా మ్యాండేటరీ, మా హస్బెండ్కి కాదు, కానీ నాకు మాత్రం మ్యాండేటరీ అనమాట. అందుకని టీతో బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి ఆ తర్వాత మేము దొడ్డబెట్ట పీక్ అనే దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇది చాలా లోతైన ప్లేస్ లాగా అనిపించింది. ఇక వెళ్తూ వెళ్తూనే ఈ ఆంటీ దగ్గర మా హస్బెండ్ పచ్చి మామిడికాయలు, పైనాపిల్, వాటర్ మెలన్ చూసి తీసుకుంటానని చెప్పారు. సో ఇక్కడ పైనాపిల్తో స్టార్ట్ చేశారనమాట. ఇక డబ్బుల కోసం కన్వర్జేషన్ వినండి.
నేను తినను.
తినాలని లేదా?
డబ్బులు ఇవ్వవా? డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతావా?
వచ్చేటప్పుడు ఇస్తాను రా.
వచ్చేటప్పుడు ఇస్తావా? అడుగు, ఊకుంటదేమో.
அந்த மாதிரி டைம்ல தான் வருதான்.
చెప్పు ఏమంటదో. ఆంటీ మనీ
ஆ, மணி தேர்ட்டி ருபீஸ்.
చెప్పు, తమిళ్లో చెప్పు.
ஆ, அந்த மாதிரி தான் விற்கிது இல்லைல்ல இப்போ கடைக்குல்ல பிளாஸ்டிக்.
మళ్ళీ వచ్చిస్తానని చెప్పు. ఇందాకన్నా మళ్ళీ
అక్క வரும்போது கொடுக்கட்டுமான்னு கேக்குது அந்த பொண்ணு.
வருமா? இப்போ கையில காசு இல்லையான்னு கேளுங்க.
ఇప్పుడు డబ్బులు లేదా?
కాశీ లేదు.
காசு లేదు.
ఆంటీ నవ్వు కానీ, ఆంటీ రిసీవింగ్ కానీ కస్టమర్స్తో ఎలా ఉండాలో అన్నది బాగా తెలుసు అనిపించింది. ఇలాంటి వాళ్ళు బిజినెస్ చేస్తే నిజంగా సక్సెస్ అవుతుంది. కొన్ని ప్లేస్లో ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల కూడా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ క్యారెట్ అలానే పచ్చి ముల్లంగి ootyలో చాలా ఫేమస్ అంట. సో వెళ్ళిన వాళ్ళు ట్రై చేయండి. చాలా లేతగా ఫ్రెష్గా ఉంటాయి. మన ఇంటి దగ్గర క్యారెట్ మనం తింటే నిజంగా ఈ టేస్ట్ అయితే ఉండదు. చాలా ఈజీగా నమిలేయొచ్చు అనిపించింది. అంత హెల్దీ ఫుడ్ కాబట్టి సో మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్లో ఇవైతే ట్రై చేయండి. ఆ తర్వాత మేము ఇక మొత్తము ooty Doddabetta ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేసాము. ఇక్కడ ప్లేస్ కంటే ఎక్కువ తినే ఐటమ్సే ఉన్నాయన్నమాట. మళ్ళీ మేము రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక ఏమంటారు చాట్ టైప్లో తీసుకున్నాము, చనా చాట్ టైప్లోని. అయితే ఎక్కువ ఫుడ్స్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనిపించింది నాకు. అలానే ఆ లోయ మాత్రం వామ్మో, ఇంక మా హస్బెండ్ ఏది తిన్నా నేను కూడా తినాలి అని అది ప్రేమతో పెడతాడో, లేకపోతే నేను తింటున్నా కదా అది కూడా తినాలి అని సాడిజమో తెలీదు. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఆ రెస్టారెంట్లో చికెన్ స్టార్టర్ అలానే ఒక బిర్యానీ, జస్ట్ ఒక జ్యూస్ అయితే ఆర్డర్ చేసాం. కానీ బిల్ వాచిపోయింది. అక్కడ క్రౌడ్ చాలా హెవీగా ఉంది అండ్ కూర్చోవడానికి ఇరుకు ఇరుకు ప్లేస్ అనమాట. నేనైతే డెఫినెట్గా ఈ ప్లేస్ని సజెస్ట్ చేయను, ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ట్రిప్ వెళ్ళి తిరిగి రావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది అంత ఎక్స్పెన్సివ్ హోటల్ కాబట్టి వద్దు అని అనుకుంటాను నేనైతే. సో ఆ హోటల్ నేమ్ కూడా ఇక్కడ వీడియోలో ఉంటుంది చూడండి. సో వెళ్ళే వాళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీ ట్రిప్ కావాలనుకుంటే ఇది ఖచ్చితంగా స్కిప్ చేయండి. గ్లాంటోన్ మానోర్ అన్న సంథింగ్ ఏదో ఉంది. ఆ తర్వాత మేము ఈవినింగే రిటర్న్ అయిపోదామని ప్లాన్ చేసి రెసార్ట్ వెకేట్ చేసాము. ఇవన్నీ తిరిగేసి రోజ్ garden ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత మేము ఈవినింగ్ బస్కి రిటర్న్ అయ్యాము. రిటర్న్లో బస్సులో ఒక దగ్గర ఆగినప్పుడు జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. అలానే ఈవినింగ్ కొన్ని స్నాక్స్ అయితే తిన్నాము, ఫ్రెంచ్ ఫ్రైస్, మోమోస్ ఆ కైండ్ ఆఫ్. అవన్నీ షూట్ చేయలేదు. అండ్ దొడ్డబెట్ట పీక్లో this is the one of the best place. అంటే తిండి అంతా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఈ లోయని చూడొచ్చు. ఈ లోయ చూస్తే కొంచెం భయం అనిపిస్తుంది. ఫొటోస్ అవి తీసుకోవచ్చు. చల్లని గాలి, వచ్చిన జనాలు ఎక్కువ ఎక్కువ ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళంతా గట్టి గట్టిగా అరుస్తుంటే రీసౌండ్ వస్తుంది అనమాట. సో ఈ ప్లేస్కి వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అలానే మంచి ఫుడ్స్ని, మంచి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు మనం నిజంగా జాగ్రత్తగా ఉండాలి. సో ఇది చూడటానికి మాత్రం అమేజింగ్ ప్లేస్ అనిపించింది. చాలామంది కపుల్స్ అయితే ఇక్కడ మస్తు ఎంజాయ్ చేస్తున్నారు, ఫొటోస్ కానీ ఫోటోషూట్స్ కానీ ఫ్రెండ్స్ అందరూ. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.